omsairam, జై శ్రీరామ్. తాత్యాకోతే పాటిల్. తాత్యాకోతే పాటిల్ తల్లి భాయిజాబాయి ప్రతిరోజు కొన్ని రొట్టెలను కొంత కూరను ఒక బుట్టలో ఉంచి తలపై పెట్టుకొని బాబావారి కోసం కొన్ని మైళ్ళ దూరం వెతుకుతూ వెతుకుతూ వెళ్ళి చివరకు బాబాను చూచి కొసరి కొసరి వడ్డించేది. ఆమె చేసిన సేవ బాబా మహాసమాధి వరకు కూడా మరవలేరు. ఆమె పుత్రుడు tatya యోగక్షేమములు తనపై వేసుకున్నాడు. వారికి బాబాపై అమితమైన భక్తి. వారికి బాబాయే దైవం. tatya కూడా బాబాను మామా అని పిలిచేవాడు. బాబా ఒడిలో చేరి ఆటలు ఆడుతూ ఉండేవాడు. ఆ పిల్లవానికి బాబాతో ఉన్న అనుబంధం గొప్పది. తాత్యాను నా ప్రాణంతో సమానంగా చూసుకుంటానని బాయిజాబాయికి మాట ఇచ్చాడు. కొన్ని సంవత్సరముల తర్వాత తాత్యాకు ఆరోగ్యం క్షీణించింది. బాబావారు tatya గురించి ఆలోచించుచుండిరి. ఏలయన ఇంకో రెండు సంవత్సరములలో tatya మరణించును. ఈ రహస్యం ఎవరికీ చెప్పకుండిరి. బాలాషింపికి మాత్రం ఈ విషయం చెప్పిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఆశ్వయుజ మాసం సమీపించుచుండెను. బాబా మాట ప్రకారం tatya జబ్బుపడి మంచాన పడ్డాడు. అందుచే బాబా దర్శనానికై రాకుండెను. బాబా కూడా జ్వరంతో ఉండెను. తాత్యాకు బాబా యందు పూర్తి విశ్వాసం. బాబా ఉండగా నాకేం కాదనే నమ్మకం. tatya రోగం అధికమయ్యింది. ఎల్లప్పుడూ బాబానే స్మరిస్తూ ఉన్నారు. బాబా పరిస్థితి కూడా పూర్తిగా క్షీణించినది. tatya నాడి బలహీనమాయెను. విజయదశమి రోజు రానే వచ్చింది. tatya నాడి పూర్తిగా బలహీనమాయెను. త్వరలో ప్రాణములు విడుచునని కొనిరి. ఇంతలో ఒక వింత జరిగింది. tatya ప్రాణములతో బయటపడ్డాడు. అతని మరణము తప్పెను. అతనికి బదులుగా బాబావారు బైజాబాయికి ఇచ్చిన మాట ప్రకారము తాత్యాను నా ప్రాణ సమానంగా చూసుకుంటాననే మాటను నిలబెట్టుకొని తన దేహాన్ని త్యాగించ త్యాగం చేశారు. అంత భక్తవత్సలుడు శ్రీ సద్గురు సాయివారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బంధువులకు ప్రేమతో నా ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించి మీ యొక్క కామెంట్ రూపంగా తెలియజేస్తూ దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆ యొక్క బాబా అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసి విజ్ఞప్తి. omsairam, జై శ్రీరామ్.